ఉన్నాం
ఆ! గురుగారు.
ప్రశాంత వాతావరణంలో తిరుపతి నుంచి పచ్చని చిత్తూరు జిల్లాలో అలా వెళ్తూ ఉన్నాము.
ఆ! గురుగారు.
మంచి ప్రదోష వేళలో ఆనందకరమైన వాతావరణంలో. అసలు చిత్తూరు జిల్లా అంటేనే ఆనందం.
లేదు గురుగారు. గురుగారు మీ వీడియో చూస్తాం మేము కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
నాయన పాపం నువ్వు ఎప్పుడో ఫోన్ చేసావు, అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, మంచి హడావిడిలో ఉన్నాను, అందువల్ల నీకు రిప్లై ఇవ్వలేకపోయాను నాయన.
అదే అదే. అయితే గురుగారు అంటే మీరు మామూలుగానే బిజీగా ఉంటారు గురుగారు.
చెప్పు నాన్న. ఏం చేస్తాం, ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారు. ఇప్పుడేమో చిత్తూరు, రేపేమో హైదరాబాదు. చెప్పు నాన్న, నువ్వు పాపం అప్పుడేదో మీ ఫ్రెండ్ ఏదో అన్నావు, నేను మాట్లాడలేకపోయాను, చెప్పు.
ఏం లేదు గురుగారు. మొన్న కల్కి సినిమా చూసిన కాడ నుంచి
ఏం చే కల్కి కల్కి
ఆ! అది కృష్ణుడు అంటే మనకి అర్జునుడు గొప్పోడా, కర్ణుడు గొప్పోడా అని చెప్పి ఒకటే క్వెషన్ అడిగారు. సర్లే మా గురువుగారిని అడిగి చెప్తా అని చెప్పి మీకు చేశాను గురుగారు.
నాన్న చాలా సింపుల్ నాన్న.
ఆ!
ఇప్పుడు నీకంటే పెద్దవాళ్ళు, నీకంటే గొప్పవాళ్ళు నిన్ను ఇష్టపడితే నువ్వు కరెక్టు.
ఆ! ఆ! గురుగారు. ఆ!
అలాగా ఇక్కడ అర్జునుణ్ణి ఇష్టపడిన వాళ్ళల్లో భీష్ముడు ఉన్నాడు, ద్రోణుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు.
అవునా? ఆ! అవును.
గుర్తుపెట్టుకో, భగవద్గీత అర్జునుడికే చెప్ప చెప్పారు.
ఆ! అవునవును. అవును గురుగారు.
ఏ భీష్ముడు అర్జునుడి మాటకు విలువిచ్చాడు, ద్రోణుడు అర్జునుడిని గుర్తించాడు.
అవునవును. అవును గురు. అవునవును.
సో ఎవరు గొప్పవారో తెలిసిపోతుంది కదా.
అదే. అంటే గురుగారు అంటే మామూలుగా అంటే దాన వీర శూర కర్ణ అంటే దానాలు చేసాడు.
నాన్న ఇప్పుడు ఇప్పుడు సోను సూదు దానాలు చేశాడు, మంచిదే.
ఆ! అవును.
మొన్నేమో మరకలో ఉచ్చబోసినా తాగండి ఉప్పగా ఉంటుందో తీయగా ఉంటుందో అంటున్నాడు. కాబట్టి దా
అది ఆ విషయంలో అసలు అన్నయ్య ఏం చేయాలో ఆ మమ్మల్ని అసల.
చెప్పు. అందుకే అతని పేరు మార్చా మనం, ఉచ్చసూద్,
ఆ!
పిచ్చెక్కన ఉచ్చసూద్. అందుకని నీకుండే ఒక్క గుణం మిగిలిన చెడ్డ గుణాలను కప్పుతుంది అనుకోవడం దుర్గుణం
ఆ! అదే గురు.
నాన్న. ఇప్పుడు సోను సూదు దానాలు చేయడాన్ని మనం అప్రిషియేట్ చేస్తాం,
అవునవును. ఆ! అవునండి.
కానీ ఇలాంటి పిచ్చివాగుడు మళ్ళీ రామాయణంలోంచి పోలికలు పోల్చడం, రామాయణంలో శబరి ఎక్కడా, ఈ స్నానం చేయనటువంటి ఈ ఎడారి ఎక్కడా?
హ్మ్. లేదు నిజంగా గురుగారు. ఆ! నాకు ఆ విషయంలో నిజంగా గురుగారు చాలా కోపం వచ్చిందండి. మిమ్మల్ని చూసి ఆ!
కాబట్టి అందుకే మాట్లాడాలి, మనం మాట్లాడాలి ఖచ్చితంగా.
లేదు గురుగారు. ఆ! మిమ్మల్ని అహా!
మన తమ్ముడే అయినా మన అన్న అయినా మనం మాట్లాడాలి, తప్పు తప్పే.
గురుగారు. గురుగారు. గురుగారు మిమ్మల్ని చూసిన తర్వాత మేము చానా మార్చుకున్నామండి. అసలు ఎంతంటే ఎప్పుడైనా చిన్న డౌటొస్తే ఆహ్, అంటే మీకు ఫోను చేస్తే మీరు అంటే చాలా బిజీగా ఉంటారు.
ఏం చేస్తాం ఈ ప్రయాణాలు నాన్న
మా మాలాంటోళ్ళకి అసలు మీరు అందుబాటులో ఉండరు.
నాన్న
అసలు మాలాంటోళ్ళకి మీతో మాట్లాడడమే పెద్ద అదృష్టం.
నాయనా నాయనా నాన్న.
నిజం గురుగారు.
నాన్న చాలా సంతోషం. నేను రేపు నాలుగు నుంచి ఎనిమిదో తారీఖు వరకు హై తిరుప విజయవాడలో ఉంటాను.
గురు విజయవాడ
ఏ విజయవాడ వస్తాను, నాలుగు రోజులు ఉంటాను, ఐదు రోజులు.
గురుగారు ఎక్కడ ఎక్కడండి?
నువ్వు నువ్వు ఫోన్ పెట్టే నేను నెంబర్ పెడతాను.
గురుగారు నేను విజయవాడ, మాది విజయవాడ.
నేను అంటే అందుకే నేను నేను నెంబర్ పెడతాను, ఆయనకి ఫోన్ చెయ్యి. ఈ నాలుగు రోజుల్లో ఏదో ఒక ఈవినింగ్ రా నాన్న.
గురుగారు తప్పకుండా ఒక్కసారి మనం కలవాలి గురుగారు.
నాన్న నా నాన్న బంగారు నాన్న, ఓకేనా?
సరే గురు.
మీ ఫ్రెండ్ అన్నావు కదా డౌట్ ఉన్నాడు, వాడిని కూడా తీసుకురా.
ఆడ మళ్ళీ ఇప్పుడు అసలు సరే
ఏం పర్లే నా, అందరూ మనోళ్ళే నాన్న. ఒకవేళ మతం మారినోడు కూడా మనోడే. అసలు మనోడు కానోడు ఎవడు నానా?
మతం అవును అవును గురుగారు,
పాస్టర్ సతీష్ ఎవరికి పుట్టాడు? మనకే. అనిల్ ఎవరికి పుట్టాడు? మనకే. సాంబశివరావు ఎవరికి పుట్టాడు? మనకే. ఇమ్మానుయేలు కూడా మనకే పుట్టాడు.
అవును గురుగారు.
వాళ్ళ నాన్న పేరు అడుగు, గొర్రె దెబ్బకి చచ్చిపోద్ది.
సరే పక్కగా తీసుకొని ఒక్క ఐదు నిమిషాలు మీతో కలుస్తాను గురుగారు.
దా నాన్న, జై శ్రీరామ్ బంగారు తండ్రి, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై చిత్తూరు.
ఒక్క ఐదు నిమిషాలు. చేస్తాను సరే.